హైదరాబాద్లో ప్రతి ఏడాది గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారనే సంగతి తెలిసిందే. గణేష్ నవరాత్రి ఉత్సవాలకు భాగ్యనగరం సిద్ధమవుతోంది. సెప్టెంబర్ ఏడు నుంచి పదిహేడు వరకు గణేష్ చతుర్థి జరుపుకోనుండగా ఇప్పటికే గణేష్ మండపాల ఏర్పాటుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఈ క్రమంలోనే నగరంలో గణేష్ మండపాల నిర్వాహకులకు హైదరాబాద్ పోలీసులు కీలక సూచనలు చేశారు.
గణేష్ ఉత్సవాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో భక్తులకు గణేష్ మండపాల వద్ద ఎలాంటి వాతావరణం ఉండాలి, ఎలా మసులుకోవాలి అనే దానిపై కొన్ని సూచనలు చేశారు. గణేష్ మండపాల కోసం నిర్వాహకులందరూ ముందస్తుగా పోలీసు అనుమతి పొందాలని పోలీసులు తెలిపారు. గణేష్ మండపాలు ఏర్పాటు చేసేటప్పుడు అన్ని జాగ్రత్తలు, సూచనలు పాటిస్తూ చుట్టుపక్కల వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. పోలీసు అధికారుల అనుమతి తీసుకుని గణేష్ ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకునేలా నిర్వాహకులు ఏర్పాట్లు చేసుకోవాలని స్పష్టం చేశారు. గణేష్ మండపాలు ఏర్పాటు చేసేందుకు ఎంచుకున్న ప్రభుత్వ, ప్రైవేట్ స్థలానికి సంబంధించి దాని యజమానుల నుంచి నిరభ్యంతర ధృవపత్రం తప్పనిసరిగా తీసుకోవాలని పోలీసులు చెప్పారు. సెల్లార్లు, కాంప్లెక్సుల్లో విగ్రహాల ఊరేగింపునకు పోలీసుల అనుమతి ఖచ్చితంగా తీసుకోవాలని సూచించారు. ఇక విగ్రహ ప్రతిష్టాపనలు, నిమజ్జనాల ఊరేగింపుల కోసం నిర్వాహకులు తప్పనిసరిగా సమాచార పత్రాన్ని సమర్పించాలి. ఇందుకు సంబంధించిన ఫాములు Hyderabad city police website W W W dot Hyderabad police dot gov dot in, W W W dot police portal dot T S police dot gov dot in ఉంచారు. దరఖాస్తులు సమర్పించాలని పోలీసులు తెలిపారు. అలాగే మండపాలకు సంబంధించి కరెంటు కోసం విద్యుత్ శాఖ నుంచి తప్పనిసరిగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. గణేష్ మండపాల వద్ద రెండు స్పీకర్ బాక్సులకు మించి వాడకూడదని పోలీసులు స్పష్టం చేశారు. అనుమతించదగిన పరిమితుల్లో శబ్ద స్థాయిలు నిర్వహించాలని పేర్కొన్నారు. అలాగే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు స్పీకర్ బాక్సుల వినియోగంపై నిషేధాన్ని విధించారు. మండపాల వద్ద వాలంటీర్లు బ్యాడ్జీలు ధరించి భద్రతతో పాటు అవాంఛనీయ ఘటనలు జరగకుండా పర్యవేక్షించాలని చెప్పారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలతో పాటు అగ్నిమాపక పరికరాలను అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. ఈ ప్రక్రియకు సంబంధించి ఏవైనా సందేహాలుంటే స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని సూచిస్తున్నారు.
హైదరాబాద్ లో ఎక్కడ చూసినా వినాయకుల సందడే కనిపిస్తూ ఉంది మనకు. అయితే చిన్న గల్లీ నుంచి మెయిన్ సిటీ వరకు మాత్రం ఎన్నో మండపాలు కనిపిస్తూ ఉంటాయి. సో మనం విజువల్స్ లో చూసుకున్నట్టు కూడా మండపాలు అయితే రెడీ అవుతున్నాయి. సో వినాయకుడికి సంబంధించిన ఏర్పాట్లన్నీ అయితే పూర్తి చేసుకుంటూ ఉన్నారు. అయితే కానీ ఈ వినాయకుల మండపాల దగ్గర మాత్రము యువత అయితే ఎంతో హల్చల్ చేస్తూ ఉంటారు. సో కానీ ఇప్పుడు మాత్రము ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే కొన్ని రూల్స్ అయితే అమలు చేశారు గవర్నమెంట్ నుంచి. అయితే పోలీసుల అధికారులు అయితే హెచ్చరించారు, రాత్రి టైంలో రెండు స్పీకర్ల కంటే ఎక్కువ స్పీకర్లు ఉండొద్దని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అండ్ సౌండ్ బాక్సెస్ రెండే పెట్టుకోవాలి. ఆ తర్వాత వీళ్ళు ఏదైతే ఎలక్ట్రిసిటీ కనెక్ట్ చేస్తారో ఆ ఎలక్ట్రిసిటీ కోసం మాత్రము విద్యా విద్యుత్ శాఖ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఇష్టారాజ్యంగా మాత్రం వాళ్ళు ఎలాంటివి ఆ నిబంధనలు మాత్రం ఉల్లంఘించవద్దనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు రూల్స్ బ్రేక్ చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. అయితే హైదరాబాద్ లో మాత్రం వినాయక చవితి అంటేనే చాలు ఎంతో పెద్ద పండుగ అని చెప్పాలి. యువత మాత్రం కేరింతలు తీసుకుంటూ ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఈ రూల్స్ తో మాత్రం వాళ్ళు పాటించాలని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా హెచ్చరిస్తుంది. కెమెరామ్యాన్ వీరబాబుతో సుప్రియ, hmtv హైదరాబాద్.